Welcome to Suman TV. నేను మీ నోబుల్. మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం కాళ్ళ మండలం కాళ్ళకూరు గ్రామంలో ఉన్నాం. కాళ్ళకూరు గ్రామానికి చెందిన దాట్ల వెంకటరామరాజు ఆయన కుమార్తె పేరుతో దాట్ల శ్రీదేవి మెమోరియల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు ఉపయోగకరమైన నిర్మాణాలు చేయడంతో పాటు పేద ప్రజలకు గ్రామాభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తున్నారు. ట్రస్ట్ అధినేత దాట్ల వెంకటరామరాజు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆయన్నే అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
Sir నమస్తే అండి. మీరు ఈ ట్రస్ట్ ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటారు?
అది 2022 ఫిబ్రవరి తారీఖుని మా చిన్నమ్మాయి అకాల మరణం చెందడం జరిగింది. అప్పుడు శ్రీదేవి మెమోరియల్ ట్రస్ట్ అని ఏర్పాటు చేసి కాళ్ళకూరులో ఫస్ట్ మోక్షధామం 30 లక్షలతో నిర్మించడం జరిగింది. ఆ తర్వాత క్రిస్టియన్పేటలో వంతెన, మన మేరీమాత గ్రౌండ్ డెవలప్మెంట్ చేయడం జరిగింది. మూడో వంతుగా ఇక్కడ మన గవలపేటలో మన ఈ వెంకటేశ్వర స్వామి పద్మావతి కోనేరు పూడికి తీత ప్లస్ 3 రేవులు, ఒక రేవు పూర్తిగా నిర్మాణం చేయడం జరిగింది. కనుమ 2 రేవులు పునర్నిర్మాణం చేయడం జరిగింది.
ఈ రేవులకి ఎంత ఖర్చు పెట్టారు సార్ మీరు?
ఈ 13 లక్షలు ఖర్చు అయిందండి.
ఒక్కొక్క రేవుకంటారా, మూడు రేవులకి కలిపి?
ఇది మొత్తం టోటల్గా తవ్వటానికని రేవులకి ప్లస్ ఈ బట్టలు ఉత్తుకుంటాక కాలువ గట్టును కూడా కట్టామండి. అది రేవు మొత్తం మీద 4 రేవులు కట్టాం. రెండేమో ఉన్న రేవుల్ని బాగు చేయటం జరిగిందండి, అది పునర్నిర్మాణం చేసాం. కనుమ 2 రేవులేమో ఓన్గా చేయటం జరిగిందండి.
గ్రామంలో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఎటువంటి కార్యక్రమాలు చేశారు మీరు?
మొత్తం కాళ్ళకూరులో ఈ బల్లలో కూర్చోవటానికి 150 బల్ల వేయటం జరిగిందండి. చాలామందికి కంటి ఆపరేషన్ చేయటం మా ట్రస్ట్ మనీతోనే, మా సొంత డబ్బులతోనే చాలామందికి కంటి ఆపరేషను, చదువుకు మెరీ స్టూడెంట్కి ఆ పిల్లలకి కొంత మా వంతుగా కొంత ఓటం ఇవ్వటం వాళ్ళకి చదువుకోవటానికి, పేద ప్రజలకి.
పేద ప్రజలకి.
ఈ చాలామందికి కొన్ని కొన్ని డిసీజులు ఉన్న వాళ్ళు కూడా మేము మా సొంత డబ్బులతో ఆపరేషన్ చేయించడం జరిగింది. అలాగే ఈ ట్రస్ట్ పెట్టిన కాంచి చనిపోయిన వాళ్ళందరికీ హిందువులకి 6,000, క్రిస్టియన్స్కి 5,000. ఆ చనిపోయిన రోజునే మాకు కౌరు వచ్చిన వెంటనే మేము మా మట్టుకు వచ్చిన వెంటనే స్పాట్గా మేము
అంటే మట్టి ఖర్చుల కింద ఆ అమౌంట్ని మీరు ఇప్పటివరకు అలా ఎంతమందికి ఇచ్చి ఉంటారంటారు?
అంటే ఐడియా లేదండి, మొత్తం మేము ఇప్పటి వరకు మేము ఇస్తాను.
ఇస్తానే ఉన్నారు. గ్రామంలో ఎవరు చనిపోయినా కుల మతాలకు అతీతంగా మీరు.
ఎవరు కుల మతాలకు అతీతంగా మేము అంటే మాకు ఫోన్ చేసిన వాళ్ళందరికీ మేము ఇవ్వటం జరుగుతుందండి. ఆ తర్వాత మేము ఇది కొంచెం కొంతమంది కొంచెం వాళ్ళు 3 నెలలకు ఒకసారి ఒక మినిమం ఇంతమందిని కాళ్ళకూరులో ఒక లిస్ట్ అండి, అంటే మా ట్రస్ట్ సభ్యులు లిస్ట్ తయారు చేస్తున్నారు. ఆ లిస్ట్కి మనం నెలకు సరిపడే కూరగాయలు, నిత్యావసర వస్తువులు, రైస్ బ్యాగు, చికెన్తో పాటు మనం నెలకు సరిపడి 3 నెలలకు ఒకసారి అది మనం చేస్తున్నాం అన్నది.
సార్, మీరు చేసిన సేవా కార్యక్రమాలకి డాక్టరేట్ కూడా వచ్చిందని అని తెలిసింది. డాక్టరేట్ మీకు ఎవరిచ్చారు, ఎప్పుడు ఇచ్చారు అని అన్న వివరాలు కూడా చెప్పగలరు?
అది మన బెంగళూరుకి చెందినది ఆసియా వేదిక కల్చర్ రీసెర్చ్ యూనివర్సిటీ అని ఒకటి ఉందండి బెంగళూరులోని. దాంట్లో మా తెలిసిన వాళ్ళు చేస్తారు. అది నేను చేసిన ప్రోగ్రామ్స్ అన్నీ అతనికి ఈ వాట్సాప్లో పెట్టుకొని అతను మనకి రికమెండేషన్ చేయడం జరిగిందండి.
ఎప్పుడు ఇచ్చారండి అది మీకు?
అది 2023లో ఇచ్చారు, 23లో ఇచ్చారు.
2023.
మా డాక్టరేట్ ఇచ్చారు నాకు 2023.
గ్రామంలో మీరు ఏటా ప్రత్యేక కార్యక్రమం ఏదో చేస్తారని అని విన్నాం.
అంటే ఏటా అంటే మన స్టార్టింగు నేను ఈ మోక్షధనం కట్టినప్పుడు అన్న సమారాధన చేశాను ఊరంతానే. నెక్స్ట్ మన క్రిస్టియన్ పేటలో మేరీమాత ఉత్సవాలకి మనమే మొత్తం వాళ్ళకి సంబంధించిన భోజనాలు ఖర్చు కానీ అవన్నీ కూడా మనమే. ఇప్పుడు ఈ ఫస్ట్ సారి మనం భోజనాలు ఖర్చు, ఆ తర్వాత మరి రెండోసారి కూడా మేరీమాత ఉత్సవాలు ప్రతి సంవత్సరం మా శ్రీదేవి ట్రస్ట్ మెమోరియల్ నాన్ వెజ్తో భోజనం పెట్టడం జరుగుతుందండి. అలాగే మన శివరాత్రికి కూడా మేము భోజనం కార్యక్రమం అన్నదాన కార్యక్రమం చేసామండి. వినాయక చవితి కూడా కార్యక్రమం చేసాం. మొన్న చెరువులు తవ్వినప్పుడు కూడా అక్కడ కూడా అన్నదాన కార్యక్రమం చేసామండి.
సార్, మీ ట్రస్ట్ పేరు మీద ఒక గ్రామంలో అనాథాశ్రమం కూడా ఉన్నదని విన్నాం, అది ఎంతవరకు?
అంటే మా గ్రామం కాదండి, నేను అంటే మా కాళ్ళకూరు గ్రామంలో కాకుండా బొండాళ్ళలో కూడా కొన్ని కార్యక్రమం చేయడం జరిగిందండి. మిలిటరీ కాలనీ అని ఒకటి ఉందండి ఇక్కడ కింద మాకు మా ఊరి కింద ఆ కాలనీలో అనాథ శరణాలయం కడదామని స్టార్ట్ చేసి పునాదులతో ఆపేయడం జరిగిందండి. ఆ తర్వాత మనల్ని మా శ్రీదేవి ట్రస్ట్ వాళ్ళని అది సంప్రదించడం జరిగింది.
సంప్రదించి
అక్కడి నుంచి పునాదుల నుంచి మొత్తం మా శ్రీదేవి ట్రస్ట్ నుంచి మొత్తం మేము దాన్ని నిర్మాణం అయిపోయిందండి.
నిర్మాణం చేపట్టారండి.
అది కూడా త్వరలో కూడా ఓపెన్ ప్రారంభించవచ్చు.
ప్రారంభించాల్సి ఉందండి అది. ఓకే. ఇది ఈ గ్రామంలో దాట్ల శ్రీదేవి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు. ఇటువంటి సేవా కార్యక్రమాలు మరింత మందికి ఆదర్శంగా నిలవాలని కోరుకుందాం. Please subscribe Suman TV.